అహాబు భయపడిన అగ్ని వర్షమై కుమ్మరించుమా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడిన అగ్ని వర్షమై కుమ్మరించుమా.
పొందుకోండి అభిషేకం,
అంటే అగ్నెల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
పొందుకోండి, పొందుకోండి అభిషేకం, అభిషేకం.
యక్షగానల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
భాషలు మాట్లాడండి.
మన్నే అగ్నెల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. మనే అగ్నెల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మనే అగ్నెల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
దేవా, అన్య భాషలతో అభిషేకించు.
యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
నన్ను తాకుమా.
మనే అగ్నెల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నెల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
భాషలతో అభిషేకించు.
యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నెల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
అగ్నలేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా.
హలో దైవమా,
సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. మండే అగ్నెల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించేదా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించేదా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి, ఎవరు చూడొద్దు.
అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
విడుదల, విడుదల, దూరంగా వెళ్ళండి.
మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
అమ్మా, డెలివరెన్స్, నో డెలివరెన్స్, డెలివరెన్స్.
పరిశుద్ధాత్ముడా, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు. పరిశుద్ధాత్ముడా, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు. అగ్ని మండుచుండెనే పొద కాలిపోలేదుగా. అగ్ని మండుచుండెనే పొద కాలిపోలేదుగా. అగ్నిలో నుండే నీవు మోషేను దర్శించినావే. అగ్నిలో నుండే నీవు మోషేను దర్శించినావే. అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, అగ్ని మండించు, నాలో అగ్ని మండించు. పరిశుద్ధాత్ముడా, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు. పరిశుద్ధాత్ముడా, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు. అగ్ని కాల్చివేసెనే సిద్ధం చేసిన అర్పణను. అగ్ని కాల్చివేసెనే సిద్ధం చేసిన అర్పణను. అగ్ని ద్వారానే నీవు గిద్యోని ధైర్యపరచితివే. అగ్ని ద్వారానే నీవు గిద్యోని ధైర్యపరచితివే. అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, అగ్ని మండించు, నాలో అగ్ని మండించు. పరిశుద్ధాత్ముడా, నాలో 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 అగ్ని మండించు, నాలో అగ్ని మండించు. అగ్ని కానరానందున వారు సిగ్గుపడిపోయిరే.
వదిలేండి, వదిలేండి.
అగ్ని కానరానందున వారు సిగ్గుపడిపోయిరే. అగ్ని దిగిరాగా నీవు ఏలియాను ఘనపరచినావే.
పో యేసు నామములో. పో బయటికి, బయటికి పో.
అగ్ని దిగిరాగా నీవు ఏలియాను ఘనపరచినావే.
పో, పో యేసు నామములో.
అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, అగ్ని మండించు, నాలో అగ్ని మండించు.
శరీరాన్ని విడిచి బయటికి
పరిశుద్ధాత్ముడా, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు. పరిశుద్ధాత్ముడా, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు.
ஆண்டவர் அற்புதம் அதிகமா செய்யணும்.
రేపు ఇంకా దేవుడు అద్భుతాలు ఎక్కువగా చేయాలి.
அதுக்காக எத்தனை பேர் ஜெபிச்சுட்டு வர போற?
దాని కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తారు?
அதுக்காக எத்தனை பேர் ஜெபிக்க போற?
ఎంతమంది ప్రార్థిస్తారు? రేపు
நாளைக்கு காலை உபவாச ஜெபம் இருக்கு.
ఇక్కడ రేపు ఇక్కడ ప్రార్థన ఉంటుంది, ఉదయకాలం ఉపవాసం.
அஹ் உங்களுக்கு தெரிஞ்சவங்களா இருந்தா வர சொல்லுங்க.
దయచేసి మీకు తెలిసిన వారు ఉంటే వారందరినీ కూడా ఆహ్వానించండి.
சர்ச்சுக்கு போ சர்ச்சுக்கு போகாதவங்களா இருந்தா
ఒకవేళ ఏ మందిరానికి వెళ్ళని వారిగా ఉంటే వేరే మందిరానికి వెళ్ళేవారు అక్కడికే వెళ్ళండి.
வேற சர்ச்சுக்கு போறவங்க அங்கேயே போகட்டும். எந்த சர்ச்சுக்கு போகலன்னா நம்ம சர்ச் இதுதான், இங்க வரலாம் நீங்க.
ఒకవేళ ఏ మందిరానికి మీరు వెళ్ళని వారైతే ఇదే మన మందిరం, ఇక్కడికి రండి.
சரி, எத்தனை பேர் நாங்க வந்தது ரொம்ப சந்தோஷம்.
ఎంతమందికి మేము ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది.
அடுத்த முறையும் நான் வரணும்னு எத்தனை பேர் நினைக்கிறீங்க?
సరే, మరొకసారి మీ మధ్యకు నేను రావాలి అని ఎంతమంది ఎదురు ఆశపడుతున్నారు?
சரி சரி, இந்த மீ இந்த மீட்டிங் நடத்துறதுல நான் பார்க்க வரல பிரதர். இந்த மீட்டிங் நடத்துறதுல நானும் ஒரு பங்காளர்.
బ్రదర్, ఈ సభల కోసం ఏదో ఒక ప్రేక్షకునిగా మీరందరూ కూడా ఈ సమయంలో మంచిగా ప్రభు కోసం విత్తబోతున్నాం.
அடிக்க போறீங்க. கர்த்தருக்கு நம்ம விதைக்க போறோம்.
దేవునికి మనం అందరం విత్తబోతున్నాం.
அதை கையில எடுக்க போறீங்க.
అది మీరు చేతిలో పట్టుకోండి. మీరు ఏదైతే నేను ప్రార్థించబోతున్నాను, మీ విత్తనాన్ని, కానుకల సమయం మీ విత్తనాన్ని తీసుకోండి.
நான் ஜெபிக்க போகிறேன். எத்தனை பேர் விசுவாசிக்கிறீங்க? நான் என்னுடைய என்னுடைய விதையை நான் கையில எடுத்துட்டேன்.
నేను నా యొక్క విత్తనాన్ని చేతిలోకి తీసుకున్నాను.
ஈசாக்கு நூ ஈசாக்கு விதை விதைச்சான்.
ఇస్సాకు విత్తనము విత్తి
அதே வருஷத்துல நூறத்தனை ஆசீர்வாதத்தை பார்க்க
అదే సంవత్సరము నూరంతల పంటను కోశాడు.
எத்தனை பேர் பார்க்க போறீங்க?
ఎంతమంది ఆ పంటను చూడబోతున్నారు?
எல்லாரும் விதை விதையை கையில எடுங்க. இல்லாதவங்களை கையை தூக்குங்க.
అందరూ కూడా మీ చేతులు అంటే ఆ విత్తనాన్ని తీసుకోండి. లేని వారు కూడా మీ చేతిని చేతులు పైకెత్తండి, ఎవరు ఎత్తద్దు.
அடு அடுத்த கையை தூக்கி ஏன் பயப்படுற? என்கிட்ட ஒண்ணு ஒண்ணு இல்லைனாலும் பரவாயில்ல, சும்மா தூக்கு.
ఒకవేళ ఏమీ లేకపోయినా చేతులు పైకెత్తండి.
அடுத்த வருஷம் அந்த கையை ஆசீர்வதிங்க ஆண்டவரை.
ప్రభువా, మరొకసారి ఈ చేతిని ఆశీర్వదించండి అని చెప్పండి.
எத்தனை பேர் விசுவாசிக்கிறேன்?
ఎంతమంది నమ్ముతున్నారు?
Prayer.
ప్రార్థన చేయండి.
Thank you Jesus Christ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
சின்ன பிரேயர்.
పరిశుద్ధుడా, నీకే వందనాలు తండ్రి. నీ బిడ్డలు ప్రభు, ఇగో తండ్రి, గుప్పిళ్ళు విప్పబోతున్నారు. ఆకాశ వాకిళ్లను విప్పి.